హాయ్ ఫ్రెండ్స్, 3 నెలల్లో 30 కోట్లు ఎలా ఉంది బిజినెస్ ఐడియా? ప్రపంచంలో ఇంతకంటే మంచి స్టార్టప్ బిజినెస్ ఉంటుందా? అయితే చూడండి ఈ వీడియోలో. హాయ్ ఫ్రెండ్స్, మీరు గనక మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. మీరు నకిలీ నోట్ల గురించి వినే ఉంటారు. నకిలీ నాణేల గురించి ఎప్పుడైనా విన్నారా? అయినా నకిలీ నాణేలు తయారు చేయడం ఏమంత పెద్ద విషయం? అయినా ఎన్నని తయారు చేస్తారు? మహా అంటే జీవితకాలం మొత్తం చేసినా 1-2 లక్షలు సంపాదిస్తారు అంతేగా అనుకుంటున్నారా? అయితే చూడండి, ఒక మహిళ 3 నెలల్లో, కేవలం 3 నెలల్లో 30 కోట్లు సంపాదించింది ఈ నకిలీ నాణేలు తయారు చేసి. మీరు విన్నది నిజమే. ఎంత? కేవలం 30 కోట్లు. ఈ రోజు మీకు బిజినెస్ లో జీరో పెట్టుబడితో అద్భుతాలు సాధించి ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించిన ఒక మహిళ బిజినెస్ ప్రయాణం గురించి చెప్పబోతున్నాను. అయితే మీకు ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏమిటంటే, నకిలీ నాణేలు చేయడం పెద్ద విషయం కానే కాదు. అయితే వాటిని వాడుకలోకి తేవడం, చలామణి చేయడం అసలైన పరీక్ష. అయితే ఈ మహిళ అందుకు ఎంచుకున్న మార్గం టోల్ ప్లాజా. బాగా రద్దీగా ఉండే 4 టోల్ ప్లాజాలకు ఈమె తన నకిలీ నాణేలను సప్లై చేసేది. టోల్ ప్లాజాలో మాత్రమే 5, 10 రూపాయల నకిలీ నాణేలు చాలా ఈజీగా చేతులు మారతాయి. ఇక్కడ మరో విశేషం కూడా ఉంది. అదేంటంటే టోల్ ప్లాజా సిబ్బందికి కూడా తెలియదు రోజు ఆ మహిళ వద్ద తాము కలెక్ట్ చేసుకునే నాణేలు నకిలీవని. ఉదయం నుండి సాయంత్రం దాకా చేతిలో డబ్బులతోనే గడిపేవారే ఆ కాయిన్స్ ను గుర్తించలేకపోతే మరి ఉరుకు పరుగుల సామాన్య మానవుడు ఏం గమనిస్తాడు? దొరికిన 2 నాణేలు పర్సులో వేసుకుని ముందు జేబులో పెట్టుకుని కళ్ళు మూసుకుని తన దారిని తాను వెళ్లిపోవడం తప్ప. అయితే ఈ వీడియోలో చూద్దాం నకిలీ నాణేలను ఎలా తయారు చేస్తారు, అలాగే వాటిని ఎలా గుర్తించగలం అనే విషయాల గురించి. అయితే వీడియో చివరి దాకా చూడండి, అప్పుడు కానీ మీకు 10 రూపాయల నాణేలని ఎలా గుర్తించాలనేది సుస్పష్టంగా అర్థమవుతుంది. లేకుంటే మీరు గాని మీ పిల్లలు గాని ఇంట్లో దాచుకునే కిడ్డీ బ్యాంకులో ఉండే నాణేలన్నీ నకిలీవని తెలిస్తే గుండె పగిలిపోతుంది. అయితే ఈ విషయం బయటకు వచ్చింది ఫరీదాబాద్ లో. పోలీస్ ఇన్ఫార్మర్స్ కొందరు ర్యాండమ్ గా ఒకే వెహికల్ ఒకే సమయంలో రోజు టోల్ ప్లాజా వద్దకు రావటం, అక్కడ ఒక పెద్ద బ్యాగ్ ని అన్లోడ్ చేయటం, వెంటనే అక్కడి నుండి వెళ్లిపోవడం గమనించారు. అయితే ఫరీదాబాద్ పోలీసులకు ఈ విషయం తెలియజేసినప్పుడు వారు టోల్ ప్లాజా సిబ్బందికి సంబంధించిన వెహికల్ అయి ఉంటుందని లైట్ తీసుకున్నారు. కానీ ఒక కానిస్టేబుల్ మాత్రం ఇన్ఫార్మర్ తో మరొక టోల్ ప్లాజా వద్ద నిఘా పెట్టమని చెప్పాడు, ఒకవేళ ఇదే వెహికల్ అక్కడికి కూడా వస్తుందా అని. అయితే ఆ ఇన్ఫార్మర్ నిఘాలో తేలిన విషయం ఏమిటంటే, ఆ వెహికల్ కేవలం ఆ 2 టోల్ ప్లాజాలో మాత్రమే కాదు, మొత్తం 4 టోల్ ప్లాజాలకి వేరే వేరే సమయాల్లో వెళ్తుందని. ఈ విషయాన్ని నిర్ధారించుకున్న పోలీసులు టోల్ గేట్ పైన నిఘా పెట్టారు. వాస్తవానికి వారు అనుకున్నది మనీ లాండరింగ్ లేదా మాదక ద్రవ్యాల సప్లై జరుగుతుందని. కానీ ఆ వెహికల్ రాగానే ఆపి చెక్ చేసిన వారికి అందులో ఒక ఫ్యామిలీ కనిపించింది. భార్య, భర్త, ఇద్దరు పిల్లలు. ఆ సెటప్ ఎలా ఉందంటే మొత్తం ఫ్యామిలీ కలిసి హాలిడే ట్రిప్ కు వెళ్తున్నట్టుగా ఉంది. పోలీస్ కి కించిత్తైనా అనుమానం రాలేదు. అయితే ఏదో తప్పు జరిగింది, ఒక వెహికల్ ఆపిపోయి వేరే వెహికల్ ఆపామని అనుకున్నారంతా. అయితే ఇన్ఫార్మర్ మాత్రం ఖచ్చితంగా అదే వెహికల్ అని చెప్పడంతో వెహికల్ తో ఉన్న వారిని అందరినీ దించేసి వెతుకులాట మొదలుపెట్టారు పోలీసులు. వెతుకులాట మొదలైన తర్వాత అక్కడ ఉన్న పోలీసులకి కళ్ళు బైర్లు కమ్మాయి. ఆ వెహికల్లో ఉన్న 8 బ్యాగులు ఓపెన్ చేసిన తర్వాత ఆ 8 బ్యాగులు మొత్తం 5, 10 రూపాయల నాణేలతో నిండిపోయి ఉంది. వాస్తవానికి ఆ 8 బ్యాగుల్లో ఉన్న నాణేలతో మంచి కారు కొనుక్కోవచ్చు. అన్ని నాణేలు ఉన్నాయి ఆ వెహికల్లో. దాదాపు ఆ వెహికల్లో 3,20,000 నకిలీ నాణేలు దొరికాయి. ఇదంతా చూసి టోల్ ప్లాజా సిబ్బందితో సహా చాలా మంది అక్కడ గుమిగూడారు. ఈ విషయం మీడియా వరకు వెళ్ళింది. ఆమెతో పాటు ఆమెతో ఉన్న అతన్ని కూడా అరెస్ట్ చేశారు. ఆ తరువాత ఇన్వెస్టిగేషన్ లో ఆమె తమ దందా గురించి చెప్పిన విషయాలు పోలీసులకు సైతం విస్తుపోయేలా చేశాయి. ఫ్యాక్టరీలో మగవారు నాణేలను తయారు చేస్తారు. ఈమె ఇంకో మగ మనిషి ఇద్దరు కిరాయికి దొరికే పిల్లలతో కారులో ఈ నాణేలను అన్ని చోట్లకి సప్లై చేస్తారు. అయితే ఆమె ఇదంతా ఫుల్లీ లీగల్ గా చేస్తుంది. వాస్తవానికి బ్లాక్ మనీ గాని, నోట్లు గాని, బంగారం గాని మార్చాలంటే మనీ లాండరింగ్ లేదా హవాలా ఇలా ఇల్లీగల్ గా వెళ్తారు అందరూ. ఆమె ఆ ఇల్లీగల్ దందాన్ని ఎంచుకోలేదు. అయితే ఆమె రూటే సపరేట్. 10 మందిలో తిరుగుతూ 10 మందిలో ఉంటూ చాలా ఈజీగా టోల్ ప్లాజాల్లో ఉన్న నాణేల కొరతని ఆసరాగా చేసుకుని తన దందాన్ని ఈజీగా నడిపించింది లీగల్ గా. వాస్తవానికి ముందే చెప్పినట్టు ఎవరైతే రోజంతా నోట్ల మధ్య నాణేల మధ్య గడుపుతారో వారికే అనుమానం రాలేదంటే మనకు వచ్చే శాలరీకి మనం నాణేలను అనుమానించగలమా? కళ్ళకు అద్దుకొని పర్సులో వేసుకోవడం తప్ప. అయితే ఇక్కడ జరుగుతున్న మరో దందా గురించి చెప్పడం మర్చిపోయాను. వాస్తవానికి ఈ మహిళ నకిలీ నాణేల దందా మాత్రమే చేయదు. నోట్లకు బదులు ఆ నాణేలు సప్లై చేసినందుకు కమిషన్ కూడా తీసుకుంటుంది. అంటే ఇచ్చేది నకిలీ సరుకైనా దానికి కూడా కమిషన్ అన్నమాట. ఏమనాలి ఈ నారీ జాతి రత్నాన్ని? పొగట్టం తప్ప ఇంకేం చేయలేం. వాస్తవానికి ఈమె కమిషన్ తీసుకోవడం కంపల్సరీ. ఒకవేళ ఆమె కమిషన్ తీసుకోలేదంటే ఖచ్చితంగా అనుమానం వస్తుంది నాణేలపైన. ఈ కారణంతోనే ఆమె ఒక్క దెబ్బకు 2 పిట్టలన్నట్టు, 3 పువ్వులు 6 కాయలు అన్నట్టు 3 నెలల్లో 30 కోట్లు వెనకేసింది. ఆమెను పూర్తిగా విచారించగా ఆమె మొత్తం ఫ్యాక్టరీ లొకేషన్, ఆమెతో కలిసి ఈ నకిలీ దందా నడిపే వారి వివరాలు అన్ని పూసగుచ్చినట్టు అప్పచెప్పింది. ఆమె చెప్పిన వివరాల ప్రకారం ఫరీదాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న బహదూర్ గఢ్ అనే విలేజ్ లో వారు ఈ నాణేల ఫ్యాక్టరీని రన్ చేస్తున్నారు. అందులో ఆమెతో పాటు మరో ముగ్గురు పార్ట్నర్లుగా ఉన్నారు. వెంటనే పోలీస్ ఆ ఫ్యాక్టరీ పైన రైడ్ చేయడం, వారిని పట్టుకోవడం, ఫ్యాక్టరీని సీజ్ చేయడం జరిగిపోయాయి. వాస్తవానికి అక్కడ ఉన్న ఎక్విప్మెంట్ మొత్తం చూసి పోలీసులకు నోట మాట రాలేదు. బయట వాతావరణాన్ని చూస్తే ఎవ్వరూ కనీసం ఊహించలేరు ఇక్కడ నాణేల దందా జరుగుతుందని. వారికి అక్కడ మరో 2.5 లక్షల నకిలీ నాణేలు దొరికాయి. దాంతో పాటు ప్రింటింగ్ మిషన్ కూడా. చుట్టూ ఉన్న వారిని ఎంక్వైరీ చేయగా వారు ఏదో వ్యాపారం చేసుకుంటున్నారు కొన్ని నెలల నుండి అన్నారంటే బయట వారికి కూడా అక్కడ ఏం జరుగుతుందో కనీసం అవగాహన లేదు. అయితే దందా విషయంలో బాగానే జాగ్రత్తలు తీసుకున్నారు ఈ నకిలీ గ్యాంగ్. వారు తెలిపిన వివరాలను బట్టి ఎన్ని నెలల నుండి వ్యాపారం జరుగుతుందో ఆ వివరాలను కూడా చేర్చి ఒక రఫ్ ఎస్టిమేషన్ వేస్తే వారు ఇప్పటి వరకు చేసిన దందా 30 నుండి 32 కోట్లు అని తేలింది. అయితే ఫ్రెండ్స్, ఇది కొత్త ఏమీ కాదు. చిన్న చిన్న నకిలీ నాణ్యాల మిషన్లు, ఫ్యాక్టరీస్ అక్కడక్కడ పట్టుకోవడం జరిగింది ఇంతకు ముందు. ఉదయ్పూర్లోని ఒక ఇంటి అండర్ గ్రౌండ్ లో ఇటువంటి మిషన్ ని ఉపయోగించి నాణ్యాలను తయారు చేసేవాడు. ఇంటి పెద్ద మేలుకొని రాత్రంతా నాణ్యాలు ముద్రించేవాడు. ఇంటిల్లపాది ఉదయాన్నే దేశం పైన పడేవారు ఆ నాణ్యాలు చలామణి చేయడానికి. వీరు దాదాపు 11 నెలల పాటు చేసిన ఈ వ్యాపారంలో వారు తయారు చేసి మార్కెట్లో వదిలిన నాణ్యాల సంఖ్య 5,40,000. నాణ్యాల సంఖ్య 5,40,000 అయితే వాటి వాల్యూ ఎంత ఉంటుందో మీరే ఊహించుకోండి. అలాగే మరొక కేసు కూడా ఉంది. అతని పేరు లలిత్ సోని. ఇతనైతే మరొక ముద్ద ఎక్కువే తిన్నాడు. 2016 నుండి 2023 వరకు నిర్విరామంగా తన నకిలీ నాణ్యాల మిషన్ ని ఆడిస్తూనే ఉన్నాడు. ఇతని పార్ట్నర్స్ శివలాల్ సోని, సౌరభ్ జాని ఇద్దరు వాటిని డిస్ట్రిబ్యూట్ చేసేవారు. వారు వీటిని ఎక్కువగా చిల్లర అవసరమైన షాపుల్లో, టోల్ ప్లాజాల్లో, చివరికి బస్ కండక్టర్స్ కూడా పంచేవారు. అయితే మరొక ఫ్యాక్టరీని హర్యానాలోని దాద్రి డిస్టిక్ లో ఉన్న ఎంలోతా అనే విలేజ్ లో పట్టుకున్నారు. పోలీసులు రైడ్ తర్వాత చూస్తే అక్కడ సెటప్ మరింత పెద్దది. మొత్తం 4 మిషన్లతో నాణ్యాలు తయారు చేస్తున్నారు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనుకున్నారేమో, ఒకేసారి 4 మిషన్లతో నాణ్యాలు ముద్రించారు నిర్విరామంగా. రైడ్ చేసిన పోలీసులకి బ్యాగుల్లో నింపిన నకిలీ నాణ్యాలు దొరికాయి. 10 రూపాయల నాణ్యాలు ఒక్కో బ్యాగులో 6,000 చొప్పున మొత్తం 20 బ్యాగులు దొరికాయి. 5 రూపాయల నాణ్యాలు 11,000. ఇవి కాక ఫ్యాక్టరీలో అన్ని రకాల కాయిన్స్ కలిపి 1,01,120 నాణ్యాలు దొరికాయి. అయితే వీటి వాల్యూ దాదాపు 12 లక్షలు. పోలీసులు 4 మిషన్లని సీజ్ చేశారు. అంతేకాదు, ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే నకిలీ నాణ్యాలను తయారు చేయడానికి కట్ చేసి పెట్టిన ముడి నాణ్యాలు ఒక 70,000 దొరికాయి. అయితే ఈ కేసులో నరేష్ కుమార్, సంతోష్ కుమార్ మండల్, అంతేకాకుండా లేబర్ వర్క్ చేస్తున్న ధర్మేంద్ర మెహతో, ధర్మేంద్ర కుమార్ శర్మ, శ్రావణ్ కుమార్ శర్మ వీరందరినీ అరెస్ట్ చేశారు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటి అంటే డబ్బుని డబ్బే తయారు చేస్తుంది. ప్రపంచంలో ఏ ఫ్యాక్టరీ కూడా పెట్టుబడి లేకుండా నడవదు. అయితే వీరి నకిలీ దందాలో పెట్టుబడి ఎంత, ఆదాయం ఎంత అనేది ఒకసారి గమనిద్దాం. ఒక 5 రూపాయల బిళ్ళ తయారు చేయడానికి అయ్యే ఖర్చు 50 పైసలు. ఇందులోనే అన్ని ఖర్చులు కూడా ఉంటాయి. అయితే ఈ కాయిన్ విలువ 5 రూపాయలు అంటే లాభం 4.5 రూపాయలు అన్నమాట. ఎక్కడైనా చూసారా ఇంత ప్రాఫిట్ ఇచ్చే బిజినెస్ ని? ఇదేదో ప్రమోషన్ అనుకుని మీరు మొదలెట్టకండి, కేవలం జాగ్రత్తగా ఉండమని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానంతే. మీరు మొదలెట్టి పోలీసులకు దొరికాక నా వీడియో ఇన్స్పిరేషన్తో ఈ వ్యాపారం చేశామని చెప్పారనుకో, మీకంటే ముందు నా డిక్కీ పగులుద్ది. ఇదంతా అవేర్నెస్ కోసం అసలు వీడియోలోకి వెళ్దాం. అయితే ఈ నకిలీ నాణ్యాలను గుర్తించడం ఎలా? ఒక పని చేయండి, జేబులో చేయి పెట్టి ఒక 10 రూపాయల కాయిన్ బయటికి తీయండి.
నేను చెప్పే విషయాలతో సరిపోల్చుకోండి, అది అసలా లేక నకిలీయా మీకే అర్థమవుతుంది. అందరి తలరాత ఒకలా ఉండదుగా. Okay, first difference, original coin లో 3 సింహాలుంటాయి. నకిలీలో కేవలం 10 రూపాయలు అనే నెంబర్ మాత్రమే ఉంటుంది. సెకండ్ డిఫరెన్స్, ఒరిజినల్ కాయిన్ లో 10 గీతలుంటాయి, పైన చూడండి ఉంటాయి 10 గీతలు. నకిలీలో 15 గీతలుంటాయి. థర్డ్ డిఫరెన్స్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పబోయే విషయంతో నకిలీయా ఒరిజినలా అని తేడా ఇట్టే పట్టేయచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఒరిజినల్లో 10 అనే నెంబర్ మధ్యలో ఉన్న సిల్వర్ పైన సగం, కింద ఉన్న గోల్డ్ కలర్ పైన సగం రాసి ఉంటుంది. నకిలీలో కేవలం సిల్వర్ పైన మాత్రమే, అంటే మధ్యలో మాత్రమే రాసి ఉంటుంది. అంటే గోల్డ్ కలర్ సిల్వర్ కలర్ రెండిటి పైన కలిపి 10 నెంబర్ ముద్ర వేసే టెక్నాలజీ ఈ నకిలీ గాళ్ల దగ్గరికి ఇంకా రాలేదు. అయితే ఫోర్త్ డిఫరెన్స్, మీరు మీ నాణ్యాన్ని ఒక్కసారి వెనక్కి తిప్పండి. అక్కడ భారత్ అని హిందీలో, ఇండియా అని ఇంగ్లీష్ లో ఉంది కదా. ఒరిజినల్లో అవి వేరువేరుగా రాసి ఉంటాయి, కానీ నకిలీలో మాత్రం కలిపే రాసి ఉంటాయి. ఫిఫ్త్ డిఫరెన్స్ ఫ్రెండ్స్, ఒకవేళ మీ నాణ్యం నకిలీదనుకోండి, అక్కడ ముద్రించిన అశోక స్తంభం పైన కింద హారిజంటల్ గా లైన్ ఉంటుంది. వాస్తవానికి దాన్ని ఎరేజ్ చేయాలంటే వాళ్ళకి ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది, అందుకే అలా వదిలేస్తారు. ఒరిజినల్లో ఇలాంటి ఏ లైను ఉండదు. అయితే ఫ్రెండ్స్, ఇది ఒక ఇన్ఫర్మేషన్ మాత్రమే. మీకు ఒక విషయం చెప్పాలి. ఈ నకిలీ నాణేల ముద్రణ ఒక చోట జరిగితే వాటిలో ఉన్న అంతరాలు స్పష్టంగా తెలుస్తాయి. కానీ ఎప్పుడైతే డిమానిటైజేషన్ ప్రక్రియ పూర్తయిందో అప్పటి నుండి ఈ నకిలీ గాళ్లు నకిలీ నోట్లను వదిలి నకిలీ నాణేలపైన పడ్డారు. ఈ నకిలీ నాణేలు తయారు చేసే అచ్చు ఉంటుంది కదా, అచ్చు అంటే ముద్రకు ఉపయోగించే ప్రింట్ అన్నమాట. ఈ నకిలీ నాణేల అచ్చు వారు ఎలా తయారు చేసుకుంటే నాణెం పైన ముద్ర అలా పడుతుంది. ఈ నకిలీ గాళ్ళందరూ ఒకేలాగా చేయరు కదా. ఈ పైన చెప్పిన డిఫరెన్స్లన్నీ ఇప్పటి వరకు పోలీసులు పట్టుకున్న నకిలీ నాణేలు. దేశంలో మరింత మంది నకిలీ గాళ్లు నకిలీ నాణేలను తయారు చేస్తున్నారు. వారు ఎటువంటి ముద్రణా యంత్రాలు వాడుతున్నారన్న దాని మీద మనకు అవగాహన ఉండదు. సో జాగ్రత్తగా గమనించండి. వాస్తవానికి ఇంతకు ముందు నకిలీ నోట్లు తయారు చేసేవాళ్ళు కూడా ఇప్పుడు నకిలీ నాణేల దందాలోకే దిగారు. ఎందుకంటే రిస్క్ తక్కువ, లాభం ఎక్కువ. 5 రూపాయల కాయిన్ని 10 రూపాయల కాయిన్ని చెక్ చేసుకునే సమయం ఎక్కడుంది సామాన్య మానవుడి దగ్గర? ఇదే వారి పెట్టుబడి. ఓకే ఫ్రెండ్స్, ఇది నకిలీ నాణేల భాగోతం. చివరగా చెప్పొచ్చేది ఏంటంటే, ఎక్కడైనా చిల్లర తీసుకున్నప్పుడు ఒక్క సెకండ్ ఆ చిల్లర కోసం కేటాయించండి. ఫ్రెండ్స్, మీరు గనక ఈ వీడియో చివరి వరకు చూశారంటే వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి.